హలో అండి, ఇక్కడ చూస్తున్నది మనకు తక్కువ రేట్లో ఉండే చిన్న సైజు దూడల నుంచి వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. సో 5-6 వేల నుంచి 20,000 వరకు అయితే వీళ్ళ దగ్గర దూడలు అయితే ఉంటాయి. మీకు ఎవరైనా కావాలంటే డైరెక్ట్ వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు. అన్నగారు, మన దగ్గర ఏ రేట్ల నుంచి ఉంటాయి దూడలు?
మన దగ్గర 5,000 స్టార్ట్.
5,000తో?
30,000 దాకా ఉంటాయి.
5,000 నుంచి 30,000 దాకా ఉంటాయి. ఏ ఏ జాతి దూడలు ఉన్నాయి మన దగ్గర?
హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టాను.
అన్ని రకాల దూడలు ఉంటాయి.
జెర్సీ దూడలు అన్నీ ఉంటాయి.
నెంబర్ చెప్పండి అన్న.
888.
888.
50.
50.
155.
155.
79.
79. సో అదే అండి, అన్న నెంబర్ వీడియోలో ఇచ్చినాడు. మీకు ఎవరైనా కావాలంటే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు ఈ దూడలు ఏం రేటు ఉన్నాయన్నా?
5.5.
5.5.
6.5.
6.5.
7.5.
7.5. ఓకే, అదే అండి, 5.5, 6.5, 7.5 అట్లయితే ఉన్నాయి. వీళ్ళ దగ్గర హెచ్ఎఫ్ దూడలు ఉంటాయి, జెర్సీ ఉంటాయి, జెర్సీ క్రాస్ ఉంటాయి. ఏ దూడలు అయినా కూడా మీరైతే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఫోన్ నెంబర్ అన్నా?
888.
ట్రిపుల్ చెప్పారు కదా నెంబర్. ఓకే, నెంబర్ అయితే వీడియోలో ఇచ్చినా అండి. మీకు ఎవరైనా కావాలంటే డైరెక్ట్ వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఏదైనా కావాలంటే పట్టిస్తారు. ఓకే, కంటిన్యూస్గా ఆవులు కూడా, ఆవులు దూడలు ఏవైనా కూడా వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చండి. మిగతా విషయాలన్నీ వాళ్ళతో మాట్లాడి మిగతా విషయాలన్నీ తీసుకొని ఆవులు దూడలు తీసుకోవచ్చండి. Thank you, thank you so much.